మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రతి ఉదయకాలము అనుదిన మన్నా ద్వారా మనమందరం కూడా దైవ సందేశాన్ని వింటూ వస్తున్నాం. అలాగే దేవుడు నాకు ఇచ్చిన ఆయా సంఘాలలో కూడాను దేవుని యొక్క వాక్యాలను, ఈ యొక్క అనుభవాలను నాతోనే కాకుండా మీ అందరికీ కూడా పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో రికార్డింగ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆయా ప్రాంతాలు ఉపవాస కూడికలకును, సభలకును, ఏ ఇతర ప్రత్యేకమైన కార్యక్రమాలకు వెళ్ళినా, లేదా నన్ను ఎవరైనా సరదాగా ఫ్రెండ్షిప్గా రమ్మన్నా ప్రతి చోట దైవ సందేశాన్ని విన్న ప్రతి మాట నేనే కాదు మీ అందరికీ కూడా వినాలి అనే కాంక్షతో వీడియోస్ తీయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ ఓన్లీ మెసేజెస్, దేవుని వాక్యాన్ని ఎంతవరకు ప్రకటించగలమో అంతవరకు ప్రకటించడం. ఎందుకంటే భూమి ఆకాశాలు గతించిన కానీ నా మాటలు గతించవు అని బైబిల్ సెలవిస్తుంది. ఈ సోషల్ మీడియా రంగం ఉన్నంత వరకు మన ఛానల్, మన యొక్క వాక్యాలు, దైవ సందేశాలు విరివిగా వస్తూనే ఉంటాయని మాటలు చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. రండి, ఇప్పుడు దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. సంఖ్యాకాండము 26వ అధ్యాయము 9వ వచనం. సంఖ్యాకాండము 26:9. సంఖ్యాకాండము 26వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాము. కోరహు తన సమూహములలో పేరు పొందినవాడు, అతని సమాజము యెహోవాకు విరోధముగా వాదించినప్పుడు సమాజములో మోషే అహరోనులకు విరోధముగా వాదించిన నాతాను అబీరాములు వీరు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఈ సంఖ్యాకాండము 26వ అధ్యాయంలో ఉన్న అనుభవాన్ని మనం చాలాసార్లు సంఖ్యాకాండము 16వ అధ్యాయము చదువుతూ ఉంటాం. ఎందుకంటే మోషే మీదను అహరోను మీదను ఒక ముగ్గురు, అంటే కోరహు, దాతాను, అబీరాము అనేటువంటి వారు తిరుగుబాటుకి లేచారంట. వారు ఏ దేవుడు మీతోనే మాట్లాడాడా, మాతో మాట్లాడడా అని చెప్పి అనేక పర్యాయములు మోషే మీద అహరోను మీద మరి వాదన వేసుకుంటూ ఉండేవారు. ఒకానొక సమయమున వారు వాదించడానికి తెగించి, రేపొద్దున మేము కూడా ధూప వేదికను వేసుకుని రాబోతున్నాము అని చెప్పినప్పుడు ఈ కోరహు, దాతాను, అబీరాము అనుటువంటి ఈ నీచకరమైన భయంకరమైన ఈ గుంపును దేవుడి యొక్క కోపము చేత నేల నెరవిడిచి వీరిని మింగివేసినట్లుగా సంఖ్యాకాండం 16వ అధ్యాయం మనం చదివితే చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉంటారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, 250 మంది, ఈ ముగ్గురు మొత్తం 253 మందిని నేల నెరవేర్చింది. అయితే ఈ సంఖ్యాకాండం 26వ అధ్యాయం 9వ వచనంలో వీరు చెడ్డవారే, కానీ వీరి గురించి ఒక వింతైన సాక్ష్యం ఏంటది అంటే, అబ్బాయి వీరు ఎంత చెడ్డవారైనప్పటికీ ఇదిగో కోరహు ఆయన సమూహములో పేరు పొందినాడు. ఈరోజు చాలా మంది చూడండి, ఒక సంఖ్య కలిగిన జనం. చాలాసార్లు మన గ్రూప్ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి, డాక్టర్ గ్రూప్ మీటింగ్ జరుగుతూ ఉంటాయి. కొంతమంది లేడీస్కి చిట్టి, బాయ్స్కి వేరే, అలాగే గ్రూప్ డిస్కషన్స్ వంటివి కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కూడా కొన్ని మంచి గ్రూప్స్ ఉన్నాయి, కొన్ని చెడ్డ గ్రూప్స్ ఉన్నాయి. రేపు పరలోకానికి వెళ్ళిన తర్వాత లేదా ప్రభు తీర్పులోనికి వెళ్ళిన తర్వాత మేకలంతటినీ ఒక గుంపుగాను, గొర్రెలన్నిటినీ ఒక గుంపుగాను దేవుడు సపరేట్ కూడా చేయబోతాడు. అక్కడ కూడా మేకల గుంపు, గొర్రెల గుంపు అనే గుంపును కూడా మనం చూస్తాం. కాబట్టి అలా చెప్పుకుంటూ ఉంటే 5 కన్యకలు ఒక గుంపు, మరొక బుద్ధి లేని 5 కన్యకలు మరొక గుంపు కూడా మనం చూస్తాం. కాబట్టి గుంపు అనగా సమూహము, సముదాయము. ఒకప్పుడు సంఘాన్ని కూడా ఒక సమూహము అని పిలిచేవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఉన్న కొన్ని చెడ్డ సమూహాలు మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం మనం చాలాసార్లు చదువుతూ ఉంటాం. దురాత్మల సమూహము అనే మాట మనం చూస్తాం. ఈరోజు మన అంశం సమూహము. చూడండి 6:13. అందుచేతన మీరు 12 కూడా చదువు. ఏలయనగా మనము పోరాడుచున్నది శరీరముతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమున దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. ఏ సమూహం అంటే ఇది? దురాత్మల సమూహము. ఈరోజు చాలా మంది ఎవరిని పాడు చేద్దామా, ఎవరి జీవితాలు నాశనం చేద్దామా డిస్కషన్, ఒక గ్రూప్ మీటింగ్ పెట్టుకుంటారు. శాడిస్ట్ గ్రూప్ ఇది. ఈ గ్రూప్లో ఉన్న డిస్కషన్ ఏంటంటే ఎవరిని నాశనం చేద్దాం, ఎవరిని పాడు చేద్దాం, ఎవరి ఆత్మీయతను సన్నగిలింపు చేద్దాం, ఎవరి బ్రతుకులు నాశనం చేద్దాం అంటూ ఒక దురాత్మల సమూహమును మీటింగ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇందు చాలా భయంకరమైన సమూహం ఇది. ఇక రెండో సమూహం ఉందంట. మత్తయి సువార్తలో పరిశుద్ధాత్మ దేవుడు పరిచయం చేస్తున్నాడు లేవి భక్తుడైన మత్తయి గారి ద్వారా. 14:14, మత్తయి సువార్త 14:14. ఈ సమూహం చూడండి, భలే విచిత్రంగా ఉంది. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచాడు. రోగుల సమూహం, రోగాల సమూహం.
దేవుడు అంటే యేసు క్రీస్తు ప్రభు వారు వారి మీద కనికరపడి వారిలో ఉన్న రోగాలన్నిటి మీద ఆయన స్వస్థత ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఎవరున్నాయా అంటే ఆ బెతస్తా కోనేరు దగ్గర కానీ కొన్ని చోట్ల ఒక సమూహాలుగా పడున్నారు వారు. నిజమే కదా, ఆ రోజుల్లో మరి భయంకరమైన రోగాలతో బాధపడేవారిని కానీ ఊరి యొక్క చివరన ఉంచేవారు. వాళ్ళకు ఒక సమూహంలాగా ఒక గుడారాన్ని వేసేవారు. అందులోనే ఉండేవాళ్ళు, అందులోనే తినాలి, అందులోనే ఉండాలి, అందులోనే నిద్రించాలి, అందులోనే స్వస్థత కలిగేదాకా. కాబట్టి రోగుల సమూహాన్ని మనం చూస్తున్నాం, రోగాల పుట్ట. ఇక మూడోది మనం చూసిన వారమైతే యెషయా గ్రంథం 29వ అధ్యాయం 5వ వచనం, శత్రువుల సమూహము. యెషయా గ్రంథము 29వ అధ్యాయము 5వ వచనం, నీ శత్రువుల సమూహము లెక్కకు ఇసుక రేణువులంత విస్తారముగా నుండెను అంటున్నాడు. శత్రువుల సమూహము. మత్తయి సువార్త 9:36, కాపరి లేని అనాథుల సమూహము. ఇలా చెప్పుకుంటా ఉంటే యిర్మీయా 9:2 ద్రోహుల సమూహము. ఇవన్నీ కూడా చెడ్డ గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నట్టుగా ఒక బ్యాడ్ బాయ్స్ అంతా ఒక సమూహంలాగా వీళ్ళందరూ కూడా ఉంటున్నారు. కానీ చదవబడిన వాక్యంలో ఏముంది? కోరోహు లేదా కోరహు తన సమూహములో మంచి పేరు తెచ్చారు. ఎలాంటి సమూహములో ఉంటే మనకు ఒక మంచి పేరు. ఇటువంటి పేరు తెచ్చుకున్న వాళ్ళు సమూహాలు కొన్ని ఉన్నాయి. నేను దాన్ని ఎక్కువ వివరించను, జస్ట్ మీకు అలా చూపించేస్తాను. మీ మీ యొక్క అనుభవాలు బట్టి వర్ణాతీతంగా దాన్ని మీరు వివరించుకోవచ్చు. చదువుదామా? మొట్టమొదటిది హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయుల పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికగా పరిగెత్తెదము అంటున్నాడు. మొట్టమొదటి సమూహం మనకి పేరు తెచ్చే సమూహము సాక్ష్య సమూహము. ఎవరు ఈ సాక్షులు అని మనం తెలియాలి అనుకుంటే దాని పై అధ్యాయానికి వెళ్తే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం అని అనగానే మన అందరికీ చెప్పగలిగింది విశ్వాసుల యొక్క పట్టిక. ఇంచుమించు 40 నుంచి 42 మంది విశ్వాసుల యొక్క అనుభవాలు, వారు ఏ రకముగా విశ్వాసాన్ని కలిగి ప్రభువు కొరకు జీవించారో, ప్రభువు కొరకు నడిచారో, ప్రభువులో ఎలాగైతే సమస్యలు ఎదుర్కొని నిలబడి ప్రభువు ఇచ్చే కరుణా కటాక్షాన్ని పొందుకొని పేరు పొందిన అనుభవం కలిగిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. కానీ బైబిల్లో 42 మందిని పరిచయం చేశారు. వాళ్ళందరి గురించి మనం చదువుకొని అప్పుడు చెప్పాలి, ఇంత గొప్ప సాక్షి సమూహం మనకుంది, అయినా మన పేరును పోగొట్టడానికి సులువుగా చిక్కులు పెట్టే పాపాలు కూడా ఉన్నాయి.
సాక్షి సమూహముగా మనం ఉండాలి అంటే ఈ చిక్కులు పెట్టే పాపాలు ఏంటో మనం తెలుసుకోవాలి, వాటికి దూరంగా ఉండాలి. మన దృష్టి ఆ విశ్వాసం యొక్క కర్త అయిన యేసు వైపు ఉండాలి. ఆయన తన సిలువ వైపు ఉంచాడు, లక్ష్యాన్ని ఛేదించాడు. పరలోక రాజ్య సింహాసనం మీద కూర్చోవడానికి ఈ భూలోకపు యొక్క సింహాసనము వైపు తాను చూడలేదు అని చెప్పడానికి సాక్షి సమూహాన్ని మన ముందు పెట్టాడు. మనము మంచి పేరు తేవగలిగేది మన విశ్వాసమే. నీ విశ్వాసమే నిన్ను గొప్ప చేయును, వృద్ధిపరచును, స్వస్థదాయక కార్యములు జరిగించును. విశ్వాసమే దేవుని ఎదుట సాక్షిగా వాడుకున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఉండవలసిన సమూహము, మనకి పేరు తెచ్చే సమూహము, మనల్ని గణపరిచే సమూహము సాక్షి సమూహమే ఉండాలి. విశ్వాసుల పట్టికలో ఆత్మీయుల మధ్య మన సహవాసము కలిగి ఉండాలి. సులువులు పెట్టి చాలా పాప రకమైన సమూహాలు ఉన్నప్పటికీ కూడా సాక్ష్యము కలిగిన వ్యక్తులతోనే మనం జీవించాలి. ఈరోజు చాలా మంది సాక్ష్యము లేని జీవితాలు. Where there is no test there is no testimony అన్నారు భక్తులు. పరీక్ష లేకుండా విజయము లేదు, సాక్ష్యము లేకుండా వ్యక్తి లేడు, విశ్వాసి ఉండకూడదు. పరీక్ష గుండా వెళ్ళి, శ్రమల గుండా వెళ్ళి, రోగాల గుండా వెళ్ళి, బాధల గుండా వెళ్ళి ఒక సాక్ష్యం ఉండాలి. నిలబడిన నాకో సాక్ష్యం ఉంది, నిలబడి నీకో సాక్ష్యం ఉంది, వింటున్న నీకో సాక్ష్యం ఉంది, ఉండాలి. ఏదో తల్లిదండ్రులు నమ్ముకోమన్నారని నమ్ముకున్న వారు మనం వస్తే ఖచ్చితంగా దేవుడిని నమ్ముకుంటాం తప్ప నమ్ముకోలేం. కాబట్టి దేవుడి దగ్గరికి రావడానికి నువ్వు పడిన బాధలు, వేదనలు, ఇబ్బందులు అన్నిటినీ కూడా ఒక కన్నీటి సాక్ష్యముగా నిన్ను మరింత ముందుకు తీసుకుని వెళ్తుంది. అందుకని ఈరోజు చాలా మంది పడిపోవడానికి గల కారణం సాక్ష్యము లేని జీవితాలు. మన పేరును నిలబెట్టేది, క్రీస్తు ఎదుట నిలబెట్టేది, క్రీస్తుని మెప్పించేది, దేవుని దగ్గర బల్లా అనిపించేది సాక్ష్యము కలిగిన సమూహమే. కాబట్టి మన అనుభవాలు, మన నడవడికలు రక్షణ పొంది సాక్ష్యము కలిగిన వ్యక్తులు. ఇదిగో నేను క్రీస్తు లేనప్పుడు ఇలాగా, ఈరోజు సాక్ష్యం అనగానే జ్వరం తగ్గింది సాక్ష్యము, రొంప తగ్గింది సాక్ష్యము అంటూ ఈ లోకపు యొక్క అనుభవాలను చెప్పుకుంటున్నారే కానీ నిజమైన సాక్ష్యము అంటే క్రీస్తు ఉన్నప్పుడు ఏం జరిగింది, క్రీస్తు లేనప్పుడు తను ఎలా జీవించాడో. క్రీస్తే మన సాక్ష్యమై ఉండాలి, క్రీస్తే మన మూలాధారమై ఉండాలి. క్రీస్తు లేని సాక్ష్యము అది ఒట్టి కళ్ళుబుల్లు మాటలే. కాబట్టి నీ సాక్ష్యములో క్రీస్తు కనబడాలి, ఆయన చేసిన పనులు కనబడాలి. ఒకప్పుడండి మా నాన్నగారు త్రాగుమోతు, కానీ ఈరోజు దేవుని మహాకృప చేత దేవుడు ఉన్నతంగా వాడుకున్నాడు. ఈరోజు ఆయన లేకపోయినప్పటికీ ఆయన చేసిన పనులు సాక్ష్యముగా కనబడుతుంది. లేనప్పుడు త్రాగుబోతు, తిరుగుబోతు, జోదగాడు అయి ఉండొచ్చేమో కానీ క్రీస్తు నమ్ముకున్న తర్వాత తను ఒక సాక్షి సమూహంలో చేర్చబడ్డాడని గర్వంగా చెప్పగలను.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని పేరు తెచ్చిపెట్టేది మన సాక్ష్య సమూహమే. కాబట్టి మనము సాక్ష్యం కలిగిన వ్యక్తులతో, రక్షణ పొందిన వ్యక్తులతో మరంత సహవాసం ప్రయాణం చేస్తూ ముందుకు పోవాలి. సాక్ష్య సమూహములతో సహవాసమును కలిగినప్పుడే అత్యున్నత పరలోక రాజ్యానికి మనము వారసులమవుతాం. ఇక రెండవది మనం చూసిన వారమైతే రెండవ సమూహం ఉందంట. ఈ సమూహం ఏంటంటే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనములో, అయితే మీరు ఏ చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన, అంతే కదా, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. యాజక సమూహము. మన నడవడిక, మన ఆత్మీయ బంధం ఎప్పుడు ఎవరితో ఉండాలంటే యాజకునితో ఉండాలి. మనం యాజక సమూహములో ఉండాలి. అంటే పాస్టర్ అయిపోవాలా? గమనించాలి. అసలు యాజకుడు ఎవరు? దేవుని యొక్క ప్రసన్నత కొరకు మోకాళ్ళ మీద పడి ప్రభు దగ్గర అంగలార్చేవాడు సేవకుడు. తాను ఎన్ని ఇబ్బంది వచ్చినా తన ఇబ్బందులు కాకుండా అనేకుల కొరకు ప్రార్థించేవాడు సేవకుడు. అందరి క్షేమములో తన క్షేమాన్ని చూడగలిగిన వాడు సేవకుడు. సేవకుని మనసు మనకు కలుగు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు దాసుని మనస్సు, సేవకుని మనస్సు. సేవకుడు కూడా పలానా వాడు బాగుంటే నేను బాగుంటాను, పలానా వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే నాకు దీవెన, పలానా వాడు సంఘానికి వస్తే నాకు ఆశీర్వాదం అని వ్యక్తులు బట్టి, వారి యొక్క ఆత్మీయతను బట్టి వారి అభివృద్ధి కొరకు ప్రార్థన చేసేవాడు. ఈరోజు ఈ భూలోకంలో ఎవరున్నా సరే అన్నదమ్ములు, అక్క చెల్లెలు ప్రతి వారిలో స్వార్థం కనబడుతుంది. వాడు ఎందుకు బాగుండాలి, వాడు ఎందుకు ఎదగాలి, కానీ మీరు బాగుంటే మేము బాగుంటామని ఆలోచించేవాడే సేవకుడు. ప్రతి వారి క్షేమాన్ని చూచేవాడే సేవకుడు. మనం కూడా ఆ సేవకుడి యొక్క సమూహం లాగా మారిపోవాలి. రాజులైన యాజక సమూహంగా మారిపోవాలి. ప్రతిష్టత కలిగి జీవించాలి, పరిశుద్ధం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం మనం చదువుకుంటే ఇంచుమించు పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ రాయిస్తాడు. 7, 8, 9, 10 వచనాల్లో తెల్లని వస్త్రం ధరించిన వాడెవడు? అయ్యా మాకెవరో తెలియదు. తెలీదా? గొర్రె పిల్ల రక్తములో తన పాపాన్ని కడుక్కొని క్రీస్తు కొరకు నిందలు శ్రమలు అనుభవించి ఇదిగో చనిపోయి భూలోకానికి వచ్చాడు. అందుకని క్రీస్తు స్వయంగా వెళ్ళి ఆయన భుజం మీద చేయి వేసి తన సింహాసనానికి నడిపిస్తున్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం, ఇంకేం కావాలండి? ఒక యాజకుని మనసు కలిగి ఉండాలి, సేవకుడి మనసు కలిగి ఉండాలి, ప్రార్థన మనసు కలిగి ఉండాలి. అందుకనే యాజక సహవాసంలో ఉంటే రేపొద్దున దేవుని చేత పేరు పొందే గొప్ప భాగ్యాన్ని సంపాదించుకుంటాం. ఇక మూడోది మనం చూసిన వారమైతే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనము. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం.
అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడునో లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రము ధరించుకున్న వారు, ఖర్జూర మట్టలు చేతపట్టుకుని సింహాసనం ఎదుట గొర్రె ఎదుట నిలవబడిన వారు. వీరు మూడోది చదివాము, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము. ఈ అధ్యాయములో మూడు వ్యక్తి కలిగిన అనుభవాలు ఉన్నారు. ఒకరు ఎవరు అని అంటే తెల్లని వస్త్రాలు ధరించిన వారు. రెండో వారు దేవుణ్ణి స్తుతించేవారు, దేవుని గొర్రెపిల్ల ఎదుట. మూడో వారు ఖర్జూరపు మట్టలు చేత పట్టుకున్నారు. వీరు జయించిన వారికి సూచన. తెల్లని వస్త్రాలు రక్షణ, స్తుతించడం పరిశుద్ధత, ఖర్జూరు మట్టలు పరిశుద్ధత. కాబట్టి మనం కూడా ఈ భూలోకములో పాపాన్ని దేవుని జయించే వారముగా ఉండాలి, దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. మరణము వరకు నమ్మకమైన వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ గుంపులో మనం ఉండాలి. ఇంకో మాట చెప్పేసి నేను త్వర త్వరగా ముగించేస్తాను. ఇంకా లూకా సువార్త 2వ అధ్యాయం 13వ వచనం, రేపు క్రిస్మస్ వస్తే చెప్పుకుంటాము. పరలోక సైన్య సమూహము, భూమి మీద సమాధానము అని మాట చెప్తూ చూడండి. 2వ అధ్యాయము 13వ వచనము మనం చదివితే, యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి వచ్చినప్పుడు సర్వోన్నతమైన దేవునికి మహిమయు ఆయన కుమారులకు భూమి మీద సమాధానం అని చెబుతూ పరలోక సైన్య సమూహం అంతా కూడా దేవదూతలు కనబడినప్పుడు సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన జనులకు భూమి మీద సమాధానం అని సంతోషముతో దేవుని అంటే దేవదూతలాగా మనం మారిపోవాలి. దేవుని స్తుతించే వారముగా, దేవుని కొరకు ఒక సైన్యముగా మారాలి మనం. అందులో గొప్ప అనిపించుకోవాలి. నేను దేవుని సైన్యాన్ని, స్తుతించే సైన్యాన్ని, దేవుని కొరకు నిలబడే సైన్యాన్ని ఈ భూమి మీద అటు పరలోకం అలాగా మనం నిలబడగలిగినట్లుగా. ఎందుకు కోరహు అని తెలుగు పెట్టుకొని ఏమంటే పనికి మాలిన పనుల దాంట్లో గొప్పోడు అనిపించుకునే కంటే మనము విశ్వాసములో మనము ప్రియులార సాక్షి సమూహము, అలాగే సేవకుల ప్రార్థనలో యాజక సమూహముగా, అలాగే పరిశుద్ధతలో ఏమంటే తెల్లని వస్త్ర సైన్య సమూహముగా, లేదా విజయమును కలిగిన సమూహముగా, తెల్లని వస్త్రం ధరించిన సమూహముగా, నాలుగోది పరలోక సైన్య సమూహముగా, ఇట్టి సైన్య సమూహముగా మంచి పేరు తెచ్చుకునే కృప దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మా ఒక్కొక్కరికి దయచేయండి. అందుకే మా కొరకు కల్వరిలో ప్రాణం పెట్టింది. అటు కృపా దీవెన నాకును మాకును అందరికీ దయచేయమని యేసునామని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన అట్టి సమూహముగా మార్చబడే కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరనాత.